మద్యం తాగి వాహనాలు నడిపితే జైలుకు వెళ్లడం ఖాయమని వేములవాడ ట్రాఫిక్ ఎస్సై శ్రీనివాస్ వాహనదారుల్ని హెచ్చరించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు సోమవారం సాయంత్రం పట్టణంలోని ఆయా ప్రాంతాల్లో ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మద్యం తాగి వాహనాలు నడపడం, మైనర్లు వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమని, మద్యం తాగి వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. వాహనదారులు జాగ్రత్తగా ట్రాఫిక్ నిబంధనకు మేరకు వాహనాలు నడపాలని, పదే పదే నిబంధన ఉల్లంఘిస్తే అలాంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, చివరికి జైలుకు కూడా పంపే అవకాశం ఉందని సూచించారు.
ఈరోజు వెహికల్ చెకింగ్లో భాగంగా వేములవాడ సెకండ్ బైపాస్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల విషయంలో చాలా న్యూసెన్స్ జరుగుతుంది, ప్లస్ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వెహికల్ చెకింగ్ తరువుగా చేస్తున్నాము. డీడీ చేసిన వాళ్ళు అంటే డ్రంక్ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మనకు రెగ్యులర్గా మైనర్స్ కూడా డ్రైవ్ చేయడం జరుగుతుంది. వారిని క్యాచ్ చేసి, అంటే ఎప్పుడైతే వెహికల్ చెకింగ్లో భాగంగా మైనర్స్ దొరుకుతారో వాళ్ళకి మొదటగా కౌన్సిలింగ్ చేసి నెక్స్ట్ టైం వాళ్ళు వెహికల్ డ్రైవ్ చేయకుండా వాళ్ళకు సరైన సూచనలు ఇస్తున్నాము. సెకండ్ టైం ఇట్లా వాళ్ళు దొరికితే వాళ్ళకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ జరిమానా పడుతుంది. అలాగే వాళ్ళ పేరెంట్స్కి త్రీ డేస్ జైలు శిక్ష ఉంటుందని మీడియా ద్వారా తెలియజేస్తుంది.